ఎంతగానో ఎదురు చూస్తున్న కన్నప్ప ట్రైలర్ అయితే వచ్చేసింది. ప్రభాస్ అన్న కోసం నేను ఈ ట్రైలర్ని చూడాలి అని ఫిక్స్ అయ్యాను. అలాగే చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. ప్రభాస్ అన్న రుద్ర క్యారెక్టర్లో ఎలా ఉంటుంది పోస్టర్ వదిలినప్పుడు అని చాలా భయపడ్డాం, కానీ ట్రైలర్లో మాత్రం చాలా బాగా చూపించారు. థియేటర్లో ఎలా ఉంటుందో చూడాలని వెయిట్ చేస్తూ ఉన్నాను. అయితే ప్రభాస్ అన్నే కాకుండా ఈ సినిమాలో ఇంకా అక్షయ్ కుమార్ గారు, కాజల్ గారు, మోహన్ లాల్ గారు ఇలా చాలామంది నటించారు. కానీ నేనైతే ఓన్లీ ప్రభాస్ అన్నను చూడటం కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాను. చూడాలి మరి థియేటర్లో ఎలా ఉంటుంది అని. అయితే కన్నప్ప మూవీ మనం చూసుకున్నట్టయితే మంచు విష్ణు గారి కెరియర్లో చాలా మంచి సినిమా అవ్వబోతుంది అని మనకి ట్రైలర్ చూస్తేనే అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు చెప్పారనే కాదు, ఈ ట్రైలర్లో విఎఫ్ఎక్స్ కానీ అవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. చూద్దాం మరి. మోహన్ బాబు గారు కూడా ఈ సినిమాలో ఉన్నారు. అలాగే ప్రభాస్ అన్న కోసం ఎంతమంది చూస్తారా అని కింద కామెంట్లో అయితే మెసేజ్ చేయండి. నేనైతే ఓన్లీ ప్రభాస్ అన్న కోసమే ఈ సినిమాకి అయితే వెళ్దాం అనుకున్నాను. ట్రైలర్ చూసాక చాలా బాగుంది. ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాల్సిందే అనిపించింది. సరే చూద్దాం. అలాగే ప్రభాస్ అన్న ఫ్యాన్స్కి ఇంకో గుడ్ న్యూస్ కూడా ఉంది. రేపు ప్రభాస్ అన్న రాజాసాబ్ ట్రైలర్ రిలీజ్ అవుతుంది. అలాగే రేపు ఆ ట్రైలర్ చూసి కూడా మాట్లాడుకుందాం. ఈ ట్రైలర్ మీలో ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్లో మెసేజ్ చేయండి, ఓ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొంచెం.